ఓం నమః శివాయ.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. ఎంత పెద్ద విగ్రహాలున్నా, ఎన్ని ఛాయాచిత్రాలున్నా, ఏదైనా ఒక ప్రత్యేకమైన వ్రతం కానీ పూజ కానీ చేస్తున్నామంటే పసుపు వినాయకుణ్ణి చేస్తాం. 60 అడుగుల విగ్రహం పెట్టి పూజ చేసే సందర్భంలో కూడా వినాయకుడికి అలంకారంగా విగ్రహాన్ని పెట్టి దానికి కొన్ని పూజలు చేసినా మూలంగా చేసేదేముంటుందంటే పసుపుతో చేసినటువంటి వినాయకుడు. అంతేకాదు, గౌరీదేవిని కూడా పసుపుతోనే చేస్తాం. వరలక్ష్మి వ్రతం చేసుకుంటూ గౌరీదేవిని అక్కడ పసుపుతో చేసి పెట్టి లక్ష్మీదేవికి పూజ ఏమిటి? పక్కన పసుపు వినాయకుడిని చేసి పెట్టి లక్ష్మీదేవికి పూజ ఏమిటి? అమ్మో, ఆలోచించాల్సిన విషయాలు ఇవన్నీ. ఏమిటి అంటే అసలు లక్ష్మి నేను పసుపులో ఉంటాను అని చెప్పింది. లక్ష్మి అంటే విష్ణుమూర్తి భార్య అయిన లక్ష్మి కాదు, సంపద, శ్రేయస్సు, మేలు, కాంతి, శోభ, ఇలాంటి మనం కావాలని కోరుకునేటటువంటి సమస్తమైన అంశాలు దాంతో పోలుస్తాం. అది లక్ష్మి తాను పసుపులో ఉంటానంది కనుక లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు కూడా ఒక ఆకృతిగా అక్కడ పెడతాం. నిజానికి మనం చేసేటటువంటి దేవతలకి పూజలు ఒక ఆకారాన్ని కల్పించుకుని చేస్తున్నాం, కానీ ఆ దేవతామూర్తులు ఆకారం ఉన్నటువంటి వాళ్ళ మన సౌలభ్యం కోసం వాళ్ళకి ఆకారాలు కల్పన చేసుకున్నాం. ఇలా ఉంటే బాగుంటుంది, వాళ్ళ లక్షణాలు, వాళ్ళ తత్వం ఏదైతే ఉందో ఆ తత్వం తెలియడం కోసం ఏదో హస్తా నక్షత్రం ఉన్నటువంటి సందర్భంలో ఆవిర్భవించాడని చెప్పడానికి ఆయన హస్తిముఖుడు అని ఏనుగు ముఖం పెట్టుకున్నాం. అలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణం పెట్టుకోవడం జరిగింది. ఆ లక్షణాన్ని సంకేతించేటటువంటి ఆకారాన్ని మనం కల్పన చేసుకున్నాం. కానీ గణపతి అనేటటువంటిది ఒక తత్వం. ఆ తత్వం నే పూజ చేయడానికి ఇలా ఆకృతిని, ఇలా లక్షణాలతో ఉండే ఆకారాన్ని పెట్టుకున్నా అసలు తత్వం అండి, ఆ తత్వం ఏ ఆకారం లేదు అని చెప్పి, ఏ ఆకారం లేదంటే నే పూజించడానికి ఎట్లా వీలవుతుంది కనుక ఏదో ఒక ముద్ద అక్కడ పెట్టా, పసుపు ముద్ద. మరి అది పసుపు ముద్దే ఎందుకైంది అంటే పసుపు సర్వశుభప్రదమైనటువంటిది, అది ఇతరమైనటువంటి వేటిని దగ్గరకు రానియదు. అంటే మనకి పనికిరానివి ఏముంటాయో వాటిని దగ్గరికి రానియదు. అందుకే చాలా సందర్భాల్లో దీక్షా వస్త్రాలు పసుపులో ముంచిన వస్త్రాలు కట్టుకుంటారు. దేనికి? ఇతరమేమి ఆ పసుపు ఉన్న చోటికి మిగిలినవి రావు. అది దాన్ని ఏమంటారంటే ఆంగ్లంలో రిపెల్లెంట్ అంటారు. అంటే ఏదొచ్చినా దాన్ని అలా వెనక్కి కొట్టేసేది.
అంటే ఏదైతే మనకి ప్రతికూల భావనలు ఉన్నాయో వాటన్నిటినీ దూరంగా తరిమి మనం ఏం కావాలనుకున్నాం అది మాత్రమే అక్కడ ఉండేటటువంటి లక్షణం, ఉంచేటటువంటి లక్షణం పసుపుకుంది గనక గణపతిని మనం పసుపుతో చేసుకుంటాం. మన ఇంట్లో మరకత గణపతి ఉండొచ్చు, పగడంతో చేసిన గణపతి ఉండొచ్చు, లేదా ఇంత పెద్ద గణపతి ఉండొచ్చు, లేదా 60 అడుగుల గణపతి ఉండొచ్చు. కానీ పూజ చేసేది పసుపుతో చేసింది. దీనికి సంబంధించింది ఏం చెప్తారంటే హరిద్రా గణపతి చాలా తొందరగా ఫలితాన్ని ఇస్తాడని. గణపతికి ఉన్నటువంటి రూపాలు చాలా చెప్తారు. 18 చెప్పేది ఉంది, 36 చెప్పేటటువంటి, 32 చెప్పేవి గణపతి రూపాలు, ఇలా రకరకాలు. ఇన్ని రూపాలలోనూ ఆయనకున్న వాటిని ఏదో శ్వేతార్క గణపతి ఇలా చెప్పుకొచ్చేటటువంటి వాటిల్లో హరిద్రా గణపతి అని ఒక రూపం ఉంది. హరిద్రా గణపతి అంటే పసుపు కొమ్ముతో గణపతి రూపాన్ని తయారు చేసి, మనం పసుపుతో చేస్తున్నాం, వాళ్ళు అర్చించడానికి చేసేది పసుపు కొమ్ముతో చేస్తారు. మనం ఎప్పటికప్పుడు పసుపు కొమ్ముతో చేయలేం గనక పసుపు ముద్దతో ఒక పసుపుని తడిపి ఒక ముద్దగా చేసి ఈయనే గణపతి అని చెప్పి ఆయన్ని పూజించేటటువంటి పద్ధతి ఉంది. అంటే మనకు కావలసినవే తప్ప అక్కర్లేనివి దరికి రానియకపోవడం, నిరాకారమైనటువంటి తత్వానికి ఆకారం కల్పించినటువంటి విగ్రహాన్ని అక్కడ పూజిస్తూ ఉన్న నిరాకార తత్వాన్ని పూజించటం, సర్వ శుభప్రదమైనటువంటి పసుపుతో తయారు చేశాం గనక పసుపు వల్ల క్షేమం, లాభం మొదలైనవి కలగడం, ఇలా అనేకమైనటువంటి భావనలని ఒక్కచోట జోడింపజేసి ఏ పని చేసినా ముందు పసుపు గణపతిని అక్కడ పెట్టి, హరిద్రా గణపతిని పెట్టి పూజించి ఆ తర్వాత చేస్తాం. ఎంత విశేషం అంటే ఇక్కడ గణపతి నవరాత్రుల్లో వినాయక చవితి సందర్భంగా వినాయకుడిని పూజిస్తూ కూడా వినాయక వ్రతకల్పం ప్రారంభించే ముందు ఏం చెప్తాం? ఆదౌ నిర్విఘ్న పరిసమాప్త్యర్థం మహాగణాధిపతి పూజాం కరిష్యే అని చెప్తాం. అంటే అసలు గణపతి పూజ తర్వాత చేస్తున్నాం, వ్రతం తర్వాత చేస్తున్నాం, గణేష్ చతుర్థి వ్రతం. దానికన్నా ముందు మహాగణాధిపతిని ఆ వ్రతం కూడా నిర్విఘ్నంగా కలగాలని చెప్పి పసుపుతో చేసినటువంటి వినాయకుడిని పూజిస్తున్నాం. ఎవరైనా అంటే ఇన్ని యుగాలలో రకరకాల భిన్నమైన రూపాలు వినాయకుడు అనబడేట లేక గణపతి అనేటటువంటి తత్వం ధరించిన మూలతత్వం ఏదైతే ఉందో అటువంటి నిరాకారమైన మూలతత్వాన్ని మేము పూజిస్తున్నాము అని చెప్పడానికి పసుపుతో గణపతిని చేస్తాం. ఇది చాలా ప్రధానం. ఇందులో ఒక లౌకికమైనటువంటి రహస్యం కూడా ఉంది. పూజ చేయడానికి పెద్ద పెద్ద విగ్రహాలే అక్కర్లేదు, ధనం ఉండి వాటిని కొనాల్సిన పరిస్థితి లేదు. పసుపు అన్నది ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఇంట్లో అయినా అందుబాటులో ఉండేటటువంటి వస్తువు. వంటిల్లు అన్నది ఉంటే భారతదేశంలో పసుపు అన్నది అక్కడ ఉంటుంది. కనుక అక్కడ ఉండే పసుపుని ముద్ద చేసి నీకు కావలసిన దేవతగా ఆ పసుపు ముద్దను అనుకుని పూజ చేయొచ్చు. లక్ష్మి అనుకోవచ్చు, గౌరి అనుకోవచ్చు, విష్ణువు అనుకోవచ్చు, ఏ రూపమైనా అనుకోవచ్చు. కనుక సౌలభ్యం, లౌకికమైన సౌలభ్యంతో పాటు ఆధ్యాత్మికమైనటువంటి అద్భుతమైన తత్వం కూడా పసుపు గణపతిని చేయడంలో మనకి కనపడుతుంది.